యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకుందాం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చూస్తే కనుక, నిశ్చయంగా నీవు నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. ఏమంటే మనం ఎప్పుడు సంతోషిస్తూ ఉంటాం మన జీవితంలో, ఎప్పుడు మనకు ఆనందంగా ఉంటూ ఉంటుంది అంటే ఎటువంటి బాధ లేనప్పుడు, ఎవరిని ఎవరు కూడా మనల్ని ఏమి అన్నప్పుడు, చాలా మంచిగా మనతో అందరూ ప్రవర్తిస్తున్నప్పుడు మనకు ఎలా ఉంటుందంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ నేను మంచివాడిని అని మనలో మనం అనుకుంటూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటే మన మీద కొంతమంది నిందలు వేస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. ఏమంటే అది మన స్థితిని గురించి కావచ్చు, లేదా మన యొక్క దేవుణ్ణి మీ ఈ యొక్క మతము కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తాము అని చెప్పి చాలామంది మనల్ని అవమానపరచవచ్చు. మీరు పేదవాళ్ళు, మేము ఉన్నవాళ్ళు అని చెప్పి చాలామంది దాని ద్వారా కూడా మిమ్మల్ని ఏడిపించవచ్చు, అవమానపరచవచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఏంటంటే కనుక, నేను యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి వచ్చినప్పుడు అనేక మంది నన్ను హింసించారు, అనేక మంది నన్ను తిట్టారు, కొట్టారు, ఏమంటే కొర్రాలతో కొట్టారు, చేతితో గుద్దారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత హింసించారో అంత హింసించారండి. ఏమంటున్నారంటే కనుక, ఇతని వల్ల మా యొక్క వ్యాపారములు పోయినాయి, ఏమంటే ఇతని వల్ల మా ఇతను ఏదో ఎవరినో గురించి చెప్పేసేసి ఇతనికి ఇతనే నేను అబ్రహాము కుమారుడు అని చెప్పుకొని, ఏ దేవుడి కుమారుడు అని చెప్పుకొని మా మధ్య తిరుగుతూ ఉన్నాడు, ఇతను మమ్మల్ని మారుద్దాం చూస్తూ ఉన్నాడు అని ప్రజలందరూ కూడా అక్కడ కొంతమంది సాక్ష్యం ఇస్తున్నారు. ఏంటంటే ఇతను నిర్దోషి అనేవాడు సాక్ష్యం ఇస్తున్నారు. కానీ బైబిల్లో మాట ఉంటుంది కదా, ఎటువంటి పాపం లేనివాడు యేసుక్రీస్తు ప్రభువారు, ఎటువంటి పాపం చేయలేదు. ఏమంటే దేవుని యొక్క వాక్యం చెప్పడమే పెద్ద పాపమా అండి ఆ కాలంలో యేసుక్రీస్తు ప్రభువారికి? దేవుని యొక్క వాక్యము, దేవుడు ఏదైతే కనుక ఆ దేవుడు యెహోవా ఏదైతే కనుక తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి చెప్పాడో, వాక్యం ఇలా చేయని చెప్పాడో, అది యొక్క లోకంలోకి వచ్చి అలాగా బోధించడమే చాలా తప్పుగా ఉంది ప్రజలకి. ఏమండి ఎందుకు మాకు శ్రమ అంటూ ఉన్నారు, ఎందుకు మాకు ఈ బోధ అంటూ ఉన్నారు? ఏమండి గొప్ప అంత గొప్ప దేవుణ్ణి లోకం ఏం చేసిందంటే ఇత ఇతను ఒక దోషి అని చెప్పేసి, ఏమండి ఇతను ఒక దోషి అని చెప్పి తీర్పిచ్చారట, ఇతను ఒక దోషి అని చెప్పి తీర్పిచ్చారట. కాబట్టి అయినా కానీ మన మనము దేవుని అంత విశ్వాసం మనలో ఉండదు. కానీ మనలో కూడా ఏం చేస్తుంటారు, చాలా మంది కూడా అవమానపరుస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు. మనం ఎలా కనబడుతూ ఉంటాం, వాళ్ళకి ఒక దోషిలా కనబడుతూ ఉంటారు. ఏమంటే దోషిలా కనబడుతూ ఉంటారు. కానీ మన దేవుడు తెలుసు ఎవరు దోషిగా ఉంటాడో, ఎవరు నిర్దోషిగా ఉంటాడో. మనం అనుకుంటూ ఉంటాం, ఇదిగో ఈ లోకం పట్ల మనము ఒక పెద్ద దోషులుగా ఉన్నాం, అంటే తప్పు చేసిన వాళ్ళుగా ఉన్నాము. కానీ దేవుని దగ్గర మనం ఎలా ఉండాలంట, నిర్దోషిగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, ఇదిగో నువ్వు సంఘానికి వెళ్తే కనుక మతాల వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. ఇదిగో నువ్వు సంఘానికి వెళ్తే కనుక యేసుక్రీస్తు ప్రభువారిని పూజిస్తే కనుక నేను చంపేస్తా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నేనేం చేస్తాను, కొడతా ఉంటారు, తిడతా ఉంటారు, నిన్ను దూషిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. కానీ దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు శ్రమపడు వారు ధన్యులు అని దేవుడు చెప్తున్నాడు. ఏమంటే దేవుని పని కొరకు ఒకడు దోషిగా అవటము ఎంత మేలు అంటూ ఉన్నాడు దేవుడు. అంటే దేవుని కొరకు మన దేవునికి నిర్దోషిగా కనబడితే చాలండి. ఈ లోకము మనల్ని ఎంత వెలివేసినా, ఎంత అవమానపరిచినా సరే, ఏమంటే యేసుక్రీస్తు ప్రభు అంత గొప్ప ఆయననే లోకం ఏం చేసింది? ఏమంటే మరి దోషిగా ఎంచింది. దోషి ఆయన తీర్పు ఆయన మీద వేశారు. ఇతను ఒక పెద్ద దోషి, చాలా తప్పులు చేశాడు. ఏమంటే తీర్పు అది తప్పుడు తీర్పు అంట యేసుక్రీస్తు ప్రభు ఆయన మీద వేసింది. కాబట్టి అటువంటి గొప్ప ఆయన మీదే అంత గొప్ప తీర్పు వేస్తే మనం ఇంకా చాలా చిన్నవాళ్ళం. అంటే మనల్ని చాలామంది లోకంలో వెలివేస్తూ ఉంటారు. కానీ మనం భరించాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఇదిగో దేవుడు ఒకానొక రోజు నన్ను నిర్దోషిగా నిలబెడతాడు స్థానంలో, న్యాయస్థానంలో నిర్దోషిగా నిలబెడతాడు. ఏమంటే నిర్దోషిగా నిలబెడతాడు అన్నటువంటి ఆ యొక్క నిరీక్ష నిరీక్షణ మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు ఎలాగైతే దోషిగా ఎంచబడి చనిపోయిన తర్వాత మరలా నిర్దోషిగా ఎలాగైతే పైకి లేచాడో, పునరుద్ధారణ అయ్యాడో, అలాగే మనకు కూడా ఒక రోజు సమయం వస్తుంది. దేవుడు నిన్ను నిర్దోషిగా చేసి అందరికి చూసేలా చేస్తాడు. ఎవరైతే ఏ నోళ్ళు అయితే నిన్ను అవమానపరిచినవో, ఎవరైతే నిన్ను కొట్టారో, ఎవరైతే నిన్ను తిట్టారో వాళ్ళందరి నోళ్ళు కూడా దేవుడు మూయించేవాడుగా ఉంటాడు. ఎలా మూయిస్తాడంటే నువ్వు నిర్దోషిగా ఉండినట్టుగా వాళ్ళకి దేవుడు చూపిస్తాడు. నువ్వు నిర్దోషి అని చెప్పి దేవుడు నిరూపిస్తాడు అని చెప్పి చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. నిశ్చయంగా నీ దుర్దశను మనం చూస్తే నిర్భయుడివై నీవు స్థిరపడి ఉందువు. నిర్భయము, భయము, నిర్భయం. ఇంక మనకు భయం ఉండదు. ఎప్పుడైతే మనకు ఒక గొప్ప తీర్పు అనేది వస్తుందో దేవుని యొద్ద నుంచి, మనకు ఎప్పుడైతే ఇతను ఒక మంచి వ్యక్తి, ఇతను ఒక మంచి తను పూజించేవాడు అనేటువంటి దేవుని ఎదురు నుంచి ఎప్పుడైతే మనకి సా సాక్ష్యం వస్తుందో మనం ఇంకెవరికి భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా భయం పెట్టుకుంటూ ఉన్నారు. లోక లోక లోకస్తుల పట్ల భయం పెట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఏమైనా చేస్తారేమో, ఇలా చేస్తే దేవునికి మేము మొక్కితే కనుక ఇలా చేస్తారేమో. ఏమండి, షద్రక్ మేషక్ అబేద్నెగో వీళ్ళ ముగ్గురు కూడా ఇదిగో మేము నువ్వు రాజుగారికి మటుకే మొక్కాలి, ఇంకెవరికి మొక్కకూడదు అని చెప్పి చెప్పినప్పుడు అయినా కానీ దేవుని ప్రార్థన చేసిన వాళ్ళు. దానియేలు కూడా అంతే. శాసనం శాసనం అనేది వచ్చింది, ఇదిగో నువ్వు ఇలా చేయాలి, మీరు రాజుగారికి మాత్రమే మీరు నమస్కరించాలి, ఏ దేవుడిని కూడా మీరు పూజించకూడదు అనేటువంటి ఆ యొక్క శాసనం వచ్చింది. కానీ వీళ్ళ నలుగురు కూడా దేవుని యొక్క గొప్ప భక్తులుగా ఉంటూ ఉన్నారు. దేవుని విడిచిపెట్టలేదు, దేవుని విడిచిపెట్టలేదు. ఏం చేశారు? తీసుకువెళ్ళి సింహాల బోన్లో పడవేశారు దానియేలు. ఏమంటే దానియేలు సింహాల బోన్లో పడవేశారు. ఆ తర్వాత దేవుడు గొప్ప కార్యమైన జరిగించాడు అక్కడ. షద్రకు మేషాకు అబేద్నెగో వీళ్ళ ముగ్గురు తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడవేశారు. అక్కడ దేవుడు ఒక చల్లదనాన్ని అక్కడ మరి దేవుడు ఇచ్చినట్లుగా మేము చూస్తూ మనం చూస్తూ ఉన్నాం. ఒక్క గుడ్డ ముక్క కానీ వాళ్ళ యొక్క క్లాత్ ఏదైతే బట్టలు వాళ్ళు వేసుకున్నారో కొంచెం కూడా అది కాలిపోకుండా ఎలాగైతే లోపలికి వెళ్ళినారో అలా పైన బయటకు వచ్చారు వాళ్ళ ముగ్గురు కూడా. ఎంత గొప్ప విషయం అంటే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు నిర్దోషిగా నిన్ను నిలబెడతాడు. అలాగే నిర్భయం కలిగి ఉండమాట, నిర్భయం కలిగి ఏమంటున్నాడు, స్థిరపడి ఉండు అంటున్నాడు. దేవుడే స్థిరపరుస్తాడు. ఈ రోజున నీ కుటుంబంలో అన్ని సమస్యలే, నిన్ను అందరూ హింసిస్తూ ఉన్నారు, నిన్ను అవమానపరుస్తున్నారు, తిడుతూ ఉన్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నా అంటే అది ఎంతో సమయం ఉండదు, నీకు ఎంతో సమయం ఉండదు. కాబట్టి ఉన్నంత సమయం కూడా నువ్వు ఎలా ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. నా దేవుడు నన్ను మార్చగలడు, నన్ను అందరికి కూడా చూపిస్తాడు, నేను నిర్దోషం అని చెప్పి నిరూపిస్తాడు నా దేవుడు అన్నటువంటి ఆ యొక్క నిరీక్షణ కలిగి ఉంటే కనుక ఇటు ఎంతమంది ఎంత హింసించినా సరే నువ్వు సంతోషంగానే ఉంటావు, బాధపడవు. నిజంగా బాధపడమాకండి. అడగండి, మీరు ఒకవేళ దేవుని దృష్టిలో కనుక మీరు తప్పుడోళ్ళుగా ఉంటే, దోషులుగా ఉంటే మనం బాధపడాలి. కానీ మనుషుల ఎదుట మనం దోషిగా ఉంటే బాధపడాల్సిన అవసరం లేదు. దేవుని ఎదుట మనం మంచిగా ఉంటే చాలు. అలాగే కొన్ని కొన్నిసార్లు మనుషుల పట్లగా ఉండాలి, కానీ మనం వాటి పట్ల వాటి గురించి మనం ప్రార్థన చేయాలి. ప్రభా ఈ యొక్క మార్చు నాయన. యోబు మనం చూస్తే కనుక తన యొక్క స్నేహితులే వచ్చి తిడుతూ ఉన్నారు, ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు కనుక నీకు ఈ యొక్క రోగం వచ్చింది, కుష్ఠరోగం వచ్చింది ఒళ్ళంతా కూడా. ఇదిగో నువ్వు తప్పు చేసావు కనుక నీ పిల్లలు చనిపోయారు, ఇదిగో నీవు తప్పు చేసావు కనుక నీకు ఉన్న ఆస్తి మొత్తం వెళ్ళిపోయింది అని చెప్పి తన యొక్క స్నేహితులే వచ్చి చెప్తూ ఉన్నారంట. కానీ స్నేహితులే వచ్చారు చెప్తారా ఎక్కడైనా? మనం చూస్తూ ఉంటామా? స్నేహితులే వచ్చి అతను నిందిస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు అంటాడు, నిర్భయంగా ఉండు, నేను స్థిరపరుస్తాను, నిర్దోషం అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను, అందరి ముందు నిరూపిస్తానని చెప్పి చివరిలో అతనికి గొప్ప ఆశీర్వాదం ఇచ్చి తన యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వచ్చి తిట్టారో అతన్ని, వారి అందరి నోళ్ళు కూడా దేవుడు మూయించిన వాడుగా ఉంటున్నాడు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధ యేసయ్య, ఈ యొక్క సమయంలో ప్రార్థన ఆలకించండి తండ్రి. గొప్ప దేవుడు నీవే, సర్వాధికారి నీవే ప్రభా. ఈ లోకమంతా కూడా నీ యొక్క గొప్ప ఆధీనంలో ఉంచుకున్న దేవా నీకే స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థనను ఆలకించండి నాయన ప్రభా. నువ్వెంతో గొప్ప దేవుడు తండ్రి. నీ నామం గొప్ప నామం, అన్ని నామాల కంటే శ్రేష్టమైన నామం, ఉన్నతమైన నామం. ఆ నామం ప్రార్థిస్తున్నాం ప్రభు, మాకు నువ్వే సహాయం చేయండి తండ్రి. నీ యొక్క నడిపింపు మాకు దయచేయండి నాయన. నీ కాపుదల మాకు దయచేయండి తండ్రి. ఈ లోకము తండ్రి మమ్మల్ని వెలివేసినా సరే, ఈ లోకం మమ్మల్ని అవమానపరిచినా సరే, నువ్వు మాకు ఉన్నావు అన్నటువంటి నిరీక్షణ మేము కలిగి ఉన్నాం ప్రభు. నీకే స్తోత్రాలు చేస్తున్నామయ్యా. ఎవరైతే యొక్క వాక్యాలు వింటున్నారో వాటిని మేము జ్ఞాపకం చేసుకుని దీవెన ఆశీర్వాదం దయచేయండి తండ్రి. అలాగే నాయనా, ఇంకా అనేక మంది యుద్ధకి యొక్క వాక్యాలు వెళ్ళే కృప దయచేసి సహాయం చేయండి. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకున్నట్టు మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మేము క్షమించి, మమ్మల్ని శోధనకు దుష్టుని తప్పించి, రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.